సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది.
ద్రాక్ష కదా.
దేశవ్యాప్తంగా ప్రఖ్యాత బ్యాంకర్ ప్రఖ్యాత బ్యాంకర్ చూసుకుంటే కన్నుమూశారనమాట.
ఆ ఎండు ద్రాక్ష తెచ్చి మీ డాడీకి ఇచ్చే.
ప్రైవేట్ banking దిగ్గజం అజయ్ ఇక్కడ అభయ్ అభయ్ ఐమా కన్నుమూశారు.
కిస్మిస్ ఉంటాయి వేయించండి.
రాత్రి ఆయన అరవై ఏళ్ళ వయ అరవై మూడేళ్ల వయసులో ముంబైలోని తన నివాసంలో తుది శ్వాస విడిచారనమాట. ఆయన చిరకాల మిత్రుడు, జమ్మూ కాశ్మీర్ మాజీ ఆర్థిక మంత్రి సహీబ్ ద్రాబు ఈ విషయం అయితే వెల్లడించారన్నమాట. షహీబ్ ద్రాబు ఈ మేరకు ఎక్స్లో అయితే సంతాపాన్ని అయితే తెలియజేశారు. ఐమా సాయోబా ఇక లేరు. చిన్ననాటి స్నేహితుడు నన్ను ఒంటరిగా విడిచి వెళ్ళిపోయాడు.
మూడు స్పూన్లు అయ్యి కొంచెం సాల్ట్ నాలుగేసే.
శ్రీనగర్, ముంబైలో ఐదు దశాబ్దాల అనుబంధం ఒక నిమిషంలో ముగిసిపోయింది అంటూ భావోద్వేగంతో రాసుకొచ్చారు. సాయంత్రం ఈరోజు సాయంత్రం మనకి ఆయనకు శాంతాక్రూజ్ శ్మశాన వాటికలో ఆయన అంత్యక్రియలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. banking లో అత్యుత్తమ పదవులు నిర్వహించిన ఐమా రెండు వేల ఇరవైలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి పదవీ విరమణ అయితే చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో స్పేస్ మనీ అడ్వైజరీ బోర్డులో చేరారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మనం చూసుకున్నట్లయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్లో చేరడానికి ముందు ఐమా సిటీ బ్యాంక్లో పనిచేశారు.
మా పెద్ద గిన్నెలే వేయమ్మా, పింగాణి గిన్నె ఉంటుంది కదా అందులో.
నేషనల్ డిఫెన్స్ అకాడమీలో గ్రాడ్యుయేషన్ అయిన ఐమా banking రంగానికి ఒక రాకముందు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పైలట్ కావడం కూడా విశేషం అనమాట.
ఆ పప్పు ఫ్రిడ్జ్లో పెట్టాను.
సో ఈ విధంగా banking వ్యవస్థకు సంబంధించి కీలక వ్యక్తి అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట.
లాస్యా తీసేది నిలబడలేనప్పుడు అంటుకో.
ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.
పింగాణి గిన్నె.